మెట్పల్లి శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన అసాంఘిక కార్యకలాపాలు చేపడితే కఠిన చర్యలు తప్పవని మెట్పల్లి ఏ నిరంజన్ రెడ్డి అన్నారు స్థానిక ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగిత్యాల జిల్లా మెట్పల్లి సర్కిల్ పార్తిలోని మెట్పల్లి మల్లాపూర్ ఇబ్రహీంపట్నం మండలాల్లోని గ్రామాల్లో గంజాయి డ్రగ్స్ వంటి పదార్థాలను విక్రయించిన సేవించిన వారిపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు గ్రామంలో ఆధిపత్యం బలాయి చలాయించి బెల్ట్ షాప్ లో అక్రమ ఇసుకలకు వేలం పాటలు నిర్వహించి కార్యక్రమాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు గోదావరి నది నుంచి వాగుల నుంచి ప్రభుత్వం అనుమతి లేకుండా ఇసుకను తరలిస్తే వాహనాలు యాజమాన్యులతో పాటు డ్రైవర్లపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని అన్నారు పోలీస్ స్టేషన్ కి వచ్చే ఫిర్యాదుదారులు మధ్యవర్తులు అవనవసరం లేకుండా అవసరం లేకుండా నేరుగా వచ్చే సమస్యలు పోలీసుల దృష్టికి తీసుకొచ్చి న్యాయం పొందాలన్నారు రాజేశ్వరరావు పేట వద్ద ఉన్న బ్రిడ్జ్ వద్ద ఒక లారీ ఆగి ఉండగా ముగ్గురు వ్యక్తులు లామర్ పండిపోయి వచ్చి లారీలో డ్రైవర్ను క్లీనర్ ను బెదిరించి కొట్టి వారి వద్ద ఉన్న రెండు సెల్ ఫోన్లను మరియు ఎనిమిది వేల రూపాయలు మునిలించుకుని పారిపోగా ఉదయము ఇబ్రాహీంపట్నం పోలీస్ స్టేషన్లో రాబరీ కేసు కింద నమోదు చేయనున్నది ఆ రోజు నుండి అటు ముగ్గురు వ్యక్తుల గురించి మేము వెతుకుతుండగా ఈరోజు మధ్యాహ్నం సుమారు రెండు గంటల సమయంలో నేను మరియు ఇబ్రాహీంపట్నం ఎస్ఐ గారు సిబ్బంది కలిసి వాహనములు తనిఖీ చేయించుండగా గండి హనుమాన్లు టెంపుల్ వద్ద ఒక గ్లామర్ బండిపై ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా చూస్తూ ఆగి ఉండగా మేము అతి వారిని అదుపులోకి తీసుకుని విచారించగా ఇరవై మూడవ నాడు రాత్రి రాయేశ్వరపేట బ్రిడ్జ్పై జరిగిన దొంగతనం లారీలోని డ్రైవర్ను క్లీనర్ను కొట్టి రెండు సెల్ ఫోన్లను ఎనిమిది వేల రూపాయలు దంగిలించుకుని పారిపోయి అక్కడ నుండి కోర్టుల దగ్గరలో ఉన్న పైడువాడి వద్ద కూడా ఒక టిప్పర్ ను ఆపి డ్రైవర్ను కొట్టి హతంధవ్ దగ్గర ఉన్న కూడా సెల్ ఫోన్ ఉనియోగించుకుని పోయి తిరుగుతుండగా పోలీసు వారు పట్టుకున్నారని వారు పంచల సమక్షంలో ఒప్పు కొనగా వారిని అరెస్ట్ చేసి వారి వద్ద ఉన్న మూడు సెల్ ఫోన్లను గ్రామర్ మోటార్ సైకిల్ ను మరియు ఎనిమిది వేల రూపాయలను స్వాధీనపరుచుకొని పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చి రిమాండ్కు తరలించాలని మరియు ఇతనిపై నుండి ఎవరైనా ఇలాంటి దొంగతనాలకు పాల్పడినచో కఠినంగా శిక్షించబడను మరియు వారిపై పీడియాప్ కేసును నమోదు చేయడం కూడా వెనుక